పట్టణంలోని యువ నాయకులందరికీ కూడా ఆహ్వానం. భవిష్యత్తులో మీ అందరికీ కూడా సముచితమైన స్థానం, బాధ్యతలు పార్టీ నుంచి వస్తాయి. మన అందరి లక్ష్యం ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎమ్మెల్యే ఎన్నికల కంటే కూడా ఎక్కువ ఓట్లు మనం తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలి. రెండు పార్లమెంటు నాగర్ కర్నూలు కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, రెండు పార్లమెంట్లో కూడా భారీ మెజార్టీ తీసుకోవాలా. మిగతా పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఏదో కొద్ది మంది మినహాయించి అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వద్దాం అనుకుంటున్నారు. అందరినీ కూడా చేర్చుకోమని చెప్పి పార్టీ పిసిసి అధ్యక్షులు కూడా మాకు సంకేతం ఇచ్చిండ్రు. కాబట్టి పట్టణంలో ప్రతి వార్డులో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలి. రాబోయే ఎంపీ ఎలక్షన్సే కాదు, ఆ తర్వాత వచ్చే స్థానిక సంస్థల మున్సిపల్ కౌన్సిల్ ఎలక్షన్స్ లో కూడా మనం 49 వార్డులకు 49 వార్డులు మనం గెలిస్తేనే మన పార్టీ బలోపేతమైనట్టు. ఆ దిశగా మీరు అందరూ ప్రయత్నం చేయాలా. ఇక మీరు చూస్తా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులే పార్టీని వదిలి వలసపోతా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు కుటుంబం తప్ప ఇంకెవరు మిగిలిన పరిస్థితి లేదు. చాలా మందిని క్రిమినల్ రికార్డ్స్ ఉన్న వాళ్ళని కాంగ్రెస్ పార్టీ ఆపుతుంది, చేర్చుకోవట్లేదు. కానీ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో చాలా మంది నాయకులందరూ కూడా ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. కల్వకుంట్ల కుటుంబం మొత్తం కూడా జైలు పాలు కావడం ఖాయం. వాళ్ళు చేసిన అవినీతి కూడా వాళ్ళ బండారం అంతా బట్టబయలు అవుతా ఉంది. కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలు, రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీలు వాళ్ళు చేసిన అవినీతి పనులను ఒక్కొక్కటిగా వెలికి తీస్తా ఉన్నారు. వాళ్లకు వత్తాసు పలికిన స్థానిక నాయకులు కూడా జైలు పాలు కావడం ఖాయం. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను పీడించుకొని దోచుకున్న ప్రతి బీఆర్ఎస్ నాయకుడు కూడా వాళ్ళ అవినీతి చిట్టా ఖచ్చితంగా బయటికి వస్తుంది, బయటికి తెస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఈరోజు మిగతా నాయకులందరూ కూడా మేలుకొని ఆ జైలు కోయే బ్యాచ్ లో ఉండే నాయకులతో అంటి కాకుండా బయటికి వచ్చి ప్రజాక్షేమంలో, ప్రజా సంక్షేమం వైపు, ప్రజల సేవ కోసం కాంగ్రెస్ పార్టీలోకి రమ్మని చెప్పి నేను ఆహ్వానిస్తా ఉన్నాను. మీ అందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఇది కోఆర్డినేట్ చేసిన మా మిత్రులు రమేష్ యాదవ్ గారు, ఇంకా మిగతా అందరి మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీలో చేరడం ఆకర్షితులు. ఎందుకంటే కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఈరోజు మా యాదవ సంఘం బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల కానీ ఆకర్షితులై సీఎం గారికి మా యాదవుల తరపున కృతజ్ఞత తెలుపుతూ, అలాగే మేము సేవకుల పాలకులం కాదు, మేము సేవకులు అనే నినాదంతో యెన్నం శ్రీనివాస ఎమ్మెల్యే గారితో, అలాగే మా సిరాజ్ ఖాదిర్ కానీ, మన లక్ష్మణ్ యాదవ్ గారు కానీ, మన ఎంఎస్ఆర్ సురేందర్ రెడ్డి గారు, మన వినోదన్న కానీ, వారందరి ఆధ్వర్యంలో మా పాత ఆత్మబంధువులు వాళ్ళ ఆధ్వర్యంలో చేరుకోవడం ఈరోజు నాకు కుటుంబ సభ్యుల్లాగా ఫీల్ అవుతున్నా. అలాగే మేము మా వార్డు తరపున కానీ మా పార్టీకి తరపున కానీ ఎల్లవెల్లలా మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారికి మళ్ళీ ఒకసారి యెన్నం శ్రీనివాసరెడ్డి కృతజ్ఞత తెలుపుతున్నాం.
జాయిన్ కావడం చాలా సంతోషకరం. ఎందుకంటే గత ప్రభుత్వంలో మేము కూడా గత ప్రభుత్వంలో ఉన్నాము. కాకపోతే యాదవులకు సముచిత స్థానం కాంగ్రెస్లో ఉందని భావించి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అలాగే యాదవ కార్పొరేషన్ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం పట్ల, అలాగే బీసీలు అందరికీ సముచిత న్యాయం కాంగ్రెస్ పార్టీలో ఉంది కాబట్టి ఈరోజు దానికి ఆకర్షితులమై మేమందరం టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆహ్వానించిన ఎమ్మెల్యే గారికి మరియు ఇక్కడ ఉన్న అందరి పెద్దలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.